మైనార్టీస్ కి. దీని మీద స్పందించే వాళ్ళు కానీ, దీని గురించి మాట్లాడే వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న మైనార్టీ లీడర్ మా నియోజక మా అన్నయ్య ఉన్నారు naseer Ahammad గారు. నిజంగా ఆయనకి ఏది ఎవరి సమస్య ఆయనకి పట్టదు. ఆయనకి ఏంటంటే ఏదో కొబ్బరికాయ కొట్టామా, కొబ్బరికాయ కొట్టిన దానికి కమిషన్ వచ్చిందా లేదా, లేకపోతే ఏంటంటే ఆయన అక్కడికి వెళ్ళామా, అక్కడ కమిషన్ వచ్చిందా లేదా, అదే ఆలోచిస్తున్నారు. కానీ మా అన్నయ్యకి నిజంగానే ప్రజల వాళ్ళ మీద వాళ్ళకి ఏంటి ఇబ్బంది అనేది, వాళ్ళకి ఏంటి కష్టం అనేది ఆయనకి తెలియదు. పదమూడు ఈ రోజు నిజంగా ఒక ఫెయిల్యూర్ అని చెప్పడానికి పదమూడు కోట్లు ఫెయిల్యూర్. ఎందుకంటే ఈ రోజు మొన్న మా నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏదో ఒక ఫ్లెక్సీ తీసుకెళ్ళు, ఒక ప్లగార్డ్ తీసుకెళ్ళు, అక్కడేవో ముస్తఫా గారు అండి చూడండి ఎంతవరకు లోతులో నీళ్లు ఉన్నాయని చెప్తారు. ఈ రోజు మీరే రండి, మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తాం, ఎక్కడి వరకు నీళ్లు వస్తున్నాయో కూడా తెలుస్తాయి. అంటే మీరు పదమూడు కోట్లతో ఇంకొక స్విమ్మింగ్ పూల్ ని ఇంకా మేమైతే కొంచెం ఎలాగోలా నీళ్లు పారేలాగో లేకపోతే ఉన్న డ్రైన్ లో వాటర్, అట్లీస్ట్ డ్రైన్ లో వాటర్ అక్కడ నిలిచేవి కాదు. కానీ మీరు వచ్చిన తర్వాత స్విమ్మింగ్ పూల్ చాలా చక్కగా చాలా ఆధునికంగా నిర్మాణం చేశారు. ఎందుకంటే పెమ్మసాని గారు అలాగే మీరు అక్కడికి వెళ్ళి పదిసార్లు చూసి పదిసార్లు చేసి, ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అయినా కూడా మీరు దాన్ని కరెక్ట్ గా చేయలేదు. అంటే ప్రజల గురించి మీరు ఆలోచించలేదు. దాన్ని దృష్టిలో.